నేను ముట్టియాలమ్మా?
అవును, నువ్వే ముట్టియాలి.
ఎందుకు ఆడలు ముట్టిస్తారు కదా, అంతేనా? మీ ఇళ్ళల్లో మీరు ముట్టిస్తారా, లేడీస్ ముట్టిస్తారు? ఫ్రెండ్స్, ఇవాళ మా అమ్మగారు ప్రత్యేకించి నువ్వే ముట్టియాలని చెప్పి అంటుంది. మరి బయట అంటే ఆడికెళ్ళి ముట్టించి తులసి చెట్టు కింద తీసుకురావనా?
ఈడ పెట్టాలని వల్ల నేను కింద పెట్టొస్తా. నాకు పెద్ద లైట్ పెడితే మంచిగా ఉంది.
ఉందా
అదే బయట తీసి పెట్టాలి.
బయట ఏడుందమ్మా?
లోపల
చిన్న దుకాణంలోకి ఒక బల్బు తీసుకొస్తావా? బల్బు తీసుకొస్తావా దుకాణంలోకి?
బల్బా తెస్తా.
ఇంత మీద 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 మీద
దీంట్లో నెయ్యి ఉండే ఫ్రెండ్స్, అయిపోయింది ఆల్రెడీ. వాటికి అద్ది కంప్లీట్ అనమాట. ఇప్పుడే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చినాం.
ఇవి మంచిగా ఉంటాయో మరి
బాగానే ఉంటాయి, స్మెల్ మంచిగానే వస్తుంది కదా.
ఏమో. అవి సెవెన్ అయితేనే మంచిగా నిండుగా ఉంటాయి.
ఇవి ఎవరి ఇంట్లో పెడతారా ఫ్రెండ్స్? ఇవి
తయారు చేసుకుంటారు, పెట్టుడు కాదు.
ఇవి అరే రే మొన్నది కట్టిన వాళ్ళు ఇరిగిపోయినాయి, కింద ఉండదు.
పలుగుతాయి ఉత్తగానే. పలిగినాయా?
ఏం బలగలే. ఈ దీప్ స్టిక్లు అనమాట,
పోయినసారి కూడా అట్లనే పలిగినాయి.
దేవుని దగ్గర పెట్టడానికి. కూరగాయలు అన్ని రకాలు తీసుకొచ్చినాం అనమాట. బీరకాయ, మిరపకాయ.
రేట్లు బాగున్నాయి అన్నీ.
ఎట్లా తీసుకున్నావు అమ్మ అవి?
టమాటాలు ఒకటి తక్కువనే ఉన్నాయి, ట్వంటీ రూపీస్ కేజీ తీసుకున్నాయి. ఇక అన్నీ ఎక్కువనే ఉన్నాయి, అన్నీ పదిహేను రూపాయలు పోవు.
ఇప్పుడు పోరాడు అటే పోయిండు, లైట్ దగ్గర అని చెప్పి పంపిస్తే చిన్నగాని తెలిసినా వాని వెంబడి వీడు పోయిండు.
చిన్నగానే వెళ్ళినావా?
బయట పెడదాం జర వెళ్తురు బాగుంటుంది అని చెప్పి అంటే
ఉండే ఇలా చూసినావా?
లేదు చూసిన.
ఇంటికేసుకుంటున్నావా?
కాదు,
ఈ బల్బుకు పోమ్మని చెప్పంటే ఛాన్స్ అయిపోయారు.
వైట్ బల్బు పది రూపాయలు.
ఎంత ట్వంటీ అట్నా?
వైట్ బల్బు కాదు.
సరే.
బంద్ చేసిండు ఇప్పుడు. అయ్యి ఆవ్ బంద్ చేయి,
బంద్ చేసినా?
బంద్ చేసినావా? వేసి రాస్తుందా?
అది బంద్ చేసావు.
Very good.
ఇప్పుడు చాలా పెద్ద వచ్చింది.
అందు గురించి అని చెప్పి
అది పెద్దగా వస్తేనే మంచిగా వస్తాయి.
నేను స్నానం చేయను అద్దా?
చెయ్యాలి.